జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? bheeshma పర్వం మూడో ఆశ్వాసంలో ఉన్నాము. దీనిలో భాగంగా ఇప్పటి వరకు మనం 9 రోజుల యుద్ధం చెప్పుకున్నాం కదా. ఈ రోజు 10వ రోజు యుద్ధం గురించి తెలుసుకుందాము. అసలు 10వ రోజు యుద్ధంలో bheeshma పితామహుడు ఎలా చనిపోయాడు, arjuna ఎలా చంపాడు, అసలు శిఖండి ఏం చేశాడు, duryodhana భీష్ముని కాపాడుకోవడం కోసం ఏం చేశాడు, అసలు 10వ రోజు యుద్ధంలో అద్భుతంగా దుశ్శాసనుడు ఏం చేశాడు, pandavas వైపు ఎవరెవరు ఎలా యుద్ధం చేశారు, కౌరవుల వైపు ఎవరెవరు ఎలా యుద్ధం చేశారు, అసలు అంపశయ్య మీద పడుకోవాల్సిన అవసరం భీష్ముడికి ఏం వచ్చింది, చివర్లో ఆయన అంపశయ్య మీద పడుకున్నప్పుడు కర్ణుడు వచ్చి కలిసినప్పుడు కర్ణుడితో భీష్ముడు ఏం చెప్పాడు, ఇవన్నీ కూడా మనకు 10వ రోజు యుద్ధానికి సంబంధించి ఉంటాయి. చెప్తూ ఉంటాను చూడండి. 10వ రోజు యుద్ధం సంజయుడు ఇలా చెప్తున్నాడు. తెల్లవారేసరికి pandavas ఈ రోజు ఎలా అయినా సరే భీష్ముడిని చంపాలి అనేటువంటి దృఢ నిశ్చయంతో వచ్చారు. వాళ్ళు శిఖండిని ముందు పెట్టుకున్నారు. కుడి భాగంలో భీముడు ఉన్నాడు, ఎడమల arjuna నిల్చొని ఉన్నాడు, వెనక అభిమన్యుడు నిల్చొని ఉన్నాడు, అతని వెనక ద్రౌపది కుమారులు నిల్చొని ఉన్నారు. ఒక పక్క చేకేతనుడు ఉన్నాడు, మరో పక్క సాచికి ఉన్నారు. వ్యూహానికి చివరి భాగంలో దుష్టజుముడు ఉన్నాడు, ఆ వెనక పాంచాల కుమారులు ఉన్నారు, ఆ తర్వాత dharmaraju ఉన్నాడు, అతని పక్కన dharmaraju పక్కన నకులున్నాడు, మా పక్కన సహదేవుడు ఉన్నాడు. ఇక వీళ్ళని ఆనుకుని ద్రుపద మహారాజు, విరాటరాజు, కైకేయరాజులు, దుష్టకేతులు నిలబడి ఉన్నారు. సో ఇలాంటి శిఖండిని ముందు పెట్టుకొని ఇలా అందరూ కట్టకట్టుకొని ఈరోజు భీష్ముడి మీదికి ఎలా అయినా సరే భీష్ముడిని చంపాలనేటువంటి దృఢ నిశ్చయంతో pandavas వచ్చారు. మరి కౌరవులు ఎలా ఉన్నారంటే, కౌరవులు భీష్ముని ముందు పెట్టుకున్నారు. భీష్ముడికి కుడివైపు ద్రోణాచార్యుడు ఉన్నాడు, ఎడమ పక్క అశ్వత్థామ ఉన్నాడు, కృపాచార్యులు, కృతవర్మ, భగదత్తుడు వీళ్ళందరితో కలిసి మధ్యలో duryodhana ఉన్నాడు. బృహద్బలుడు, సుదక్షిణుడు మొదలైన ముఖ్యమైనటువంటి నాయకులు duryodhana చుట్టూ ఉన్నారు. వెనక భాగంలో సుశర్మ ఉన్నాడు, త్రిగర్త వీరులు ఉన్నారు. సో ఇలా pandavas కౌరవులు తమదైనటువంటి వ్యూహంతో అయితే ముందుకు వచ్చేసారు. సో దీనికి సంబంధించి ఒకే మాట అంటాడు సంజయుడు, దేవాసుర యుద్ధం అనేది దీని ముందు దిగదుడుపు. 10వ రోజు యుద్ధాన్ని చూసి దేవతలే అనుకున్నారట, అయ్య బాబో ఇది వీళ్ళు చేస్తున్న యుద్ధం కాబట్టి సరిపోయింది, ఇది మనం చేసి ఉంటే మన వల్ల కాకపోయేదని చెప్పేసి దేవతలు అసురులే అనుకున్నారంట. అంత భయాన్ని సృష్టించేలాగా 10వ రోజు యుద్ధం అనేది ఉంటది. ఇక్కడ ముందు శిఖండిని ముందు పెట్టుకున్నాడు కదా arjuna, ఏమని చెప్పాడు ముందు రోజు కృష్ణుడితోటి, నేనెట్టి పరిస్థితుల్లో అయితే పితామహుని చంపను, చంపాల్సినటువంటి బాధ్యత నీదే, నీకు bheeshma పితామహుడికి మధ్యలోకి ఎవరు రాకుండా నేను చూసుకుంటానని arjuna చెప్పాడు కదా. సో arjuna అదే పని చేస్తుంటాడు. భీష్ముడికి శిఖండికి మధ్య ఎవరిని రానివ్వడు. అసలు గాండీవాన్ని పట్టి ఆయన కొడుతుంటే ఎవరికి ఏమీ అర్థం కాదు, ఎవరిని ముందుకు రాకుండా చూసుకుంటాడు. శిఖండి భీష్ముడు ముందుకు వచ్చేసి భీష్ముడిని కొడుతూనే ఉంటాడు, బాణాలతో కొడుతూనే ఉంటాడు. అది భీష్ముడికి ఎలా ఉంటుందట అంటే, ఒక ఏనుగుకి ఒక చిన్న పిచికారి తీసుకుని దాని మీద నీళ్లు కొడుతుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. శిఖండి ఎంత గొప్ప గొప్ప బాణాలు వేసినా దాన్ని ఇలా ఇలా దులుపుకొని పోతుంటాడే భీష్ముడు తప్ప పెద్దగా అసలు పట్టించుకోడు. దాంతో శిఖండి అంటాడు, ఇవాళ ఏమైనా సరే నిన్ను పోనిచ్చేది లేదు, నిన్ను నేను చంపి తీరుతాను, నీ రక్తంతో నేను బొట్టు పెట్టుకుంటాను, ఈ రోజు నేను చంపి గాని వదలను, ఎందుకు నన్ను చూసి పారిపోతున్నావు, ఉండు ఉండు నాతో యుద్ధం చేయని చెప్పేసి శిఖండి అంటుంటాడు. కానీ భీష్ముడు ఏమి అనడు, ఒక చిన్న చిరునవ్వు నవ్వి అటు నుంచి వెళ్ళిపోతుంటాడు. సో ఇలా శిఖండి పదే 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 భీష్ముడికి అడ్డు తగలడంతో భీష్ముడు అలా తప్పుకొని తప్పుకొని పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకా arjuna మాత్రం మిగిలిన వాళ్ళందరినీ ఉక్కిరి బిక్కిరి చేస్తుంటారు, ఏమీ అర్థం కాదు. ఇలా భీష్ముడు వెళ్ళిపోవడంతో duryodhana భీష్ముడి దగ్గరికి వెళ్ళి, ఏంటి నువ్వు ఇలా తప్పించుకొని వెళ్తుంటే ఎలా, అదిగో arjuna చూడు మొత్తం సైన్యాన్ని అంతా సర్వనాశనం చేసి పెడుతున్నాడు, దయచేసి నువ్వు యుద్ధం చెయ్యి, నిన్ను శిఖండి నీ ముందుకు రాకుండా చూసుకునేటువంటి బాధ్యత మాది అని చెప్తారు. సో పెద్ద ఎత్తున అందరికి ఒకటే చెప్తాడు duryodhana, మనం ఈ రోజు చస్తే చస్తాం, బ్రతికితే బ్రతికితాం, అది తర్వాత విషయం, ఈ రోజు మనం భీష్మ పితామహుని రక్షించుకోవాల్సిందే, పాండవ సైన్యాన్ని సర్వనాశనం చేయాల్సిందే అని చెప్తాడు. సో అలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇది చూసి వెంటనే భీష్ముడు వచ్చి, duryodhana వచ్చి భీష్ముడితో మాట్లాడినప్పుడు భీష్ముడు ఒక మాట ఏమంటా అంటే, నేను మంచి మంచి రాజులైనటువంటి 10,000 మంది క్షత్రియుల్ని రోజు చంపుతానని చెప్పాను, ఈ 10 రోజులుగా నేను ఇదా చేస్తున్నాను, నీ ఉప్పు తిన్న పాపానికి నీ కోసం నేను అన్ని రకాలుగా కష్టపడ్డాను, నీ తిండి తిన్నాను కాబట్టి నీ కోసం నేను సేవ చేశాను, నేను ముందే చెప్తున్నాను నీకు, పాండవులను నేను గెలవలేను, ముఖ్యంగా arjuna గెలవడము దేవతలకు కూడా సాధ్యం కాదు, అయినా సరే నేను నా ఒళ్ళు దాచుకోకుండా ఖచ్చితంగా యుద్ధం చేస్తాను అని చెప్తాడు. దీంతో పాంచాల, యాదవ, మత్స్య, పాండ్య, కైకేయ వీళ్ళందరూ కూడా శివాలెత్తుకొని వచ్చినట్టు ఒక్కసారిగా వచ్చి భీష్ముడి మీద పడతారు. ఇది గమనించి dharmaraju వీళ్ళు ఇలా వచ్చి పడినప్పుడు శిఖండిని ముందు పెట్టుకుంటారు కదా, arjuna ఇక్కడ శిఖండితో ఒక మాట అంటుంటాడు, ఏంటి బావా ఏంటిది, ఇంకా ఎంతసేపు చేస్తావు నువ్వు, నేను అడ్డుకుంటూనే ఉన్నాను, భీష్మునికి 1000 బాణాలు వెయ్యి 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 అతన్ని చంపు చంపు అని చెప్తుంటాడు. arjuna ఈ మాట అన్నప్పుడు శ్రీకృష్ణుడు ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటాడు, భీష్ముడిని చంపేటువంటి పని శిఖండి వల్ల అవుతుందా అన్నట్టుగా. కానీ శిఖండి భీష్ముడు చావు కోసమే పుట్టాడు కాబట్టి arjuna పదే పదే అంటుంటాడు శిఖండిని, వెయ్యి నువ్వు బాణాలు వెయ్యి, నువ్వు బాణాలు వెయ్యి, భీష్మ పితామహుడు నిన్నేమీ అనట్లేదు కదా, మీ మధ్యలోకి ఎవరు రాకుండా నేను చూసుకుంటున్నాను కదా, ఇంకా ఎంతసేపు ఏం ఆలోచిస్తున్నావు నువ్వు అంటాడు. శిఖండి తన శక్తికి మించి ఆయుధాలు వేస్తుంటాడు. శిఖండి ఎన్ని ఆయుధాలు వేసినా భీష్మ పితామహుడిని అవి ఏమీ చేయలేకపోతాయి, అసలు ఏమీ అర్థం కాదు, arjunడికి అర్థం కాదు, ఇటు శిఖండికి అర్థం కాదు. krishna మాత్రం నవ్వుకుంటూ ఉంటాడు, భీష్ముడికి అన్ని తెలుసు కాబట్టి మౌనంగా ఉంటాడు. సో ఇది ఇలా జరుగుతుంటే arjuna భీష్ముడికి మధ్యలోకి శిఖండిని తీసుకొస్తుండటంతో ఈ రోజు మనం స్పెషల్గా చెప్పుకోవాల్సినటువంటి మరొక పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దుశ్శాసనుడు, duryodhana తమ్ముడైనటువంటి దుశ్శాసనుడు. మనకు దుశ్శాసనుడు అనగానే కేవలము ద్రౌపది చీర లాగిన విషయమే గుర్తొస్తుంది, కానీ దుశ్శాసనుడు 10వ రోజు యుద్ధం చేస్తాడు తెలుసా. దేవతలు అనుకుంటారట, అయ్యే బాబోయ్ దుశ్శాసనుడు ఏంటి ఇంతటి శక్తివంతుడా, arjuna అడ్డుకోగలుగుతాడు, అసలు ఎంతసేపు arjuna అడ్డుకుంటాడో, ఈ రోజు మొత్తంలో 10వ రోజు మొత్తంలో అర్జున్ని అడ్డుకున్న ఒకే ఒక్క మనగాడు దుశ్శాసనుడు. ఎంతెంతసేపు అడ్డుకుంటుంటాడు అర్జునుడు. శిఖండికి భీష్ముడికి మధ్యలో అర్జునుడు మధ్యలో ఉండడం, అర్జునుడిని తప్పించడానికి ఒక్క దుశ్శాసనుడి వెంటబడతాడు. ఒక సమయానికి దుశ్శాసనుడు సొమ్మసిల్లిపోతాడు, కింద పడిపోతాడు. ఆ సమయంలో వెంటనే ఆయన సారథి యుద్ధభూమి నుండి అతన్ని తీసుకెళ్తాడు. మొదటగా అలా అలా బ్రతికిపోతాడు. కానీ మళ్ళీ మళ్ళీ వస్తుంటాడు. నేను చదువుతుంటాను చూడండి ఎన్నిసార్లు వచ్చి అర్జున్ని ఎదిరిస్తాడో ఈరోజు. ఇప్పుడు దుశ్శాసనుడు అర్జునుడితో యుద్ధం చేస్తున్నాడు అని చెప్పాను కదా, మిగిలిన వాళ్ళు ఎవరెవరెవరితో యుద్ధం చేస్తున్నాడో చూస్తాము. సాత్యకితో అలంబసుడు, భగదత్తుడు కలియబడతారు. అభిమన్యుడితో సుదీక్షణుడు, విరాట ద్రుపదులతో అశ్వత్థామ, సహదేవుడితో కృపాచార్యుడు, నకులుడితో వికర్ణుడు, ఘటోత్కచుడితో దుర్ముఖుడు, చేకేతుడితో చిత్రసేనుడు, భీముడితో భూరిశ్రవుడు, dharmaraju తో ద్రోణాచార్యులు కలబడతారు. అసలు ఇక్కడ ఈ రోజు dharmaraju పోరాటం చూసి ఓ సమయానికి ద్రోణాచార్యులే తన విద్యను మర్చిపోతారేమో అన్నట్టుకంటే ఆయనకి ఏమి అస్త్రశస్త్రాలు కూడా గుర్తుకు రావు. అంటే అంత ఎన్నడూ లేని కోపము, బాధ అదంతా కూడా మనకు dharmaraju మొహంలో కనిపిస్తుంటది. విపరీతంగా ఈ రోజు తాడోపేడో తేల్చుకుందాం అన్నట్టుగా dharmaraju యుద్ధం చేస్తుంటారు. సో మొత్తానికి ఈ దుశ్శాసనుడు ఇంకా అక్కడ యుద్ధం చేస్తున్నాడు కదా అర్జునుడితో, నువ్వా నేనా అన్నట్టుగా తలపడుతుంటాడు. ఆ మొత్తానికి అతని జెండాను ఎగరగొట్టేస్తాడు. తర్వాత ఆయన ఒళ్ళంతా తూట్లు పడేలా చేస్తాడు. ఇక చేసేది లేక దుశ్శాసనుడు మళ్ళీ ఒకసారి పారిపోతాడు. తర్వాత ఇక రెచ్చిపోతాడు అర్జునుడు, మెరుపు వేగంతో రథాలన్నీ కదిలిస్తుంటాడు. అసలు మొత్తం సంహార క్రీడ చేస్తుంటాడు. ఆకాశం బద్దలైంది అన్నట్టుగా మొత్తం రక్తం ఏరులై పారిపోతుంటుంది. ఎక్కడ చూస్తే అక్కడ అన్నట్టుగా అర్జునుడు కనిపిస్తూ యుద్ధం చేస్తుంటాడు. సో దీంతో ఒక్కసారి ద్రోణాచార్యుడికి ఆయన కనిపిస్తుంది. అంటే ఆయనకు మనసులో ఏమనిపిస్తుంది అంటే అశ్వత్థామతో ఇలా అంటుంటాడు, బాబు ఈరోజు నాకెందుకో మనసు ఏదో కీడు శంకిస్తుంది, ఏదో జరగబోతుందని చెప్పేసి నా మనసు పదే పదే చెప్తుంది. ఎన్నడూ లేనిది నా దివ్యాస్త్రాలన్నీ తడబడిపోతున్నాయి, నా మంత్రాలు తప్పిపోతున్నా, ధనస్సు వణికిపోతుంది, నా శరీరం నా స్వాధీనంలో లేదు. ఎందుకంటే భీష్ముడిని రక్షించేటువంటి బాధ్యత duryodhana ద్రోణాచార్యుడి మీద పెడతాడు కాబట్టి ద్రోణాచార్యుడు ఇలా అంటుంటాడు. సో నాకెందుకో ఏదో అనిపిస్తుంది, భీష్ముడికి ఏదో జరగబోతుంది అనిపిస్తుంది. ఇటు ఇటు చూసబోతే dharmaraju నన్ను వదిలేయడా లేడు, ఎన్నడూ లేనిది dharmaraju ఇంత విపరీతంగా యుద్ధం చేస్తున్నాడు, అసలు నన్ను ఇక్కడి నుంచి dharmaraju కదలనిస్తాడనేటువంటి అదైతే నమ్మకం అయితే నాకు కావట్లేదు. నేను ఈరోజు భీష్ముడిని రక్షించలేకపోతానేమో, నువ్వు ఒక పని చేయి, నీ ప్రాణాన్ని పణంగా పెట్టైనా సరే ఈరోజు భీష్ముడిని రక్షించేటువంటి బాధ్యత నీది అశ్వత్థామ, వెళ్ళు వెళ్ళు త్వరగా వెళ్ళి భీష్ముడు ఎక్కడున్నాడో చూడు అని చెప్పేసి అశ్వత్థామను పంపిస్తాడనమాట. సో ఇలా అశ్వత్థామను పంపించిన వెంటనే అశ్వత్థామే ఇక్కడ భీష్ముడు శిఖండితో యుద్ధం చేస్తుంటాడు కదా, వెంటనే అశ్వత్థామ వచ్చేసి శిఖండికి భీష్ముడికి మధ్యలో నిల్చొని శిఖండితో యుద్ధం చేస్తుంటాడు. కానీ ఇంతలో అర్జునుడు మాత్రం అసలు మామూలుగా ఉండదు. ఇప్పుడు అశ్వత్థామ ఇక్కడికి రావడం చూసి భీముడు అక్కడికి వచ్చేస్తాడు. సో భీమార్జునుడు కలిసిన తర్వాత గాలికి అగ్గి తోడైనట్టు అసలు వీళ్ళిద్దరూ చెడుగుడు ఆడేస్తుంటారన్నమాట కథ. దాంతో భగదత్తుడు, కృపాచార్యుడు, కృతవర్మ, శల్యుడు, జయద్రథుడు, చిత్రసేనుడు, దుర్మర్షణుడు, విద్ధుడు, అనివిందుడు, వికర్ణుడు వీళ్ళందరూ వచ్చి శిఖండికి arjuna శిఖండి యుద్ధం చేస్తుంది, శిఖండి భీష్ముడితో మధ్యలో ఉన్నారు కాబట్టి శిఖండికి భీష్ముడికి మధ్యలో వచ్చి నిల్చుంటారు. సో వీళ్ళందరూ వచ్చడంతో మళ్ళీ మిగిలిన వాళ్ళందరూ వస్తారు. అంటే ఇప్పుడు ఇటు పాండవుల సైడ్ ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా మళ్ళీ అక్కడికి వచ్చేస్తారు. భీష్మార్జునులు కలిసి ఇక్కడ మామూలుగా యుద్ధం చేయరు, అసలు కౌరవ సైన్యాన్ని ఉరుకులు పరుగులు పెట్టిస్తుంటారు. కృపాచార్యులు తో పాటు సుశర్మ మొదలైన త్రిగర్త రాజులు అందరూ వస్తారు. వీళ్ళందరితో భీమార్జునులు ఓవైపు యుద్ధం చేస్తుంటారు. ఇంకా ఇదంతా చూస్తాడు భీష్ముడు, ఇలా అయితే అయ్యేది లేదు, నేను ఇంకా వీళ్ళ ఆటేంటో కట్టించాలన్నట్టుగా ఒక్కసారి ఉగ్రుడైపోయి వెంటనే ఒక సింహం కనుక దూకితే ఎలా లంకిస్తుందో అలా శత్రువుల మీకు లంకిస్తాడు. అసలు భీష్ముడు మామూలుగా యుద్ధం చేయడు. భీష్ముడు యుద్ధం చేయడం ఒక్కసారి ప్రారంభించిన తర్వాత భీమార్జునులు వెనక్కి తగ్గాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో ఆ రకంగా భీష్ముడు ఎగబడిపోతుంటాడు. చూస్తాడు చూస్తాడు భీష్ముడు సంహార క్రీడ చేస్తాడు చేస్తాడు చేస్తాడు. ఇంకా ఏంటిది ఎంతసేపు చేయను, ఇంకా నన్ను ఎప్పుడు చంపుతారు అని చెప్పేసి భీష్ముడే dharmaraju తో యుద్ధం చేస్తున్నట్టు చేస్తున్నట్టు వెళ్ళి dharmaraju ఏదైతే రథం ఉందో ఆ రథం పక్కకు పోనిస్తాడు. ఆ రథం పక్కకు పోనిచ్చి వెంటనే dharmaraju వినపడేటట్టు ఇలా అంటాడు, ఇంకెంతసేపు నన్ను ఇంకెంతసేపు యుద్ధం చేయమంటావు, ఎంతమందిని చంపమంటావు, నా మీద నాకే అసహ్యం వేస్తుంది, ఇంకా రక్తపాతాన్ని నేను ఎంతసేపు చూడాలి, కానివ్వు పని కానివ్వు, శిఖండి అక్కడ ఉన్నాడు, arjuna అక్కడ ఉన్నాడు, ఇంకా నన్ను ఇంకా ఎంతసేపు నేను ఇంకా ఎంతసేపు ప్రాణాలతో ఉండాలి, ఎంతసేపు యుద్ధం చేయాలి అన్నట్టుగా చేయి చేయి వెంటనే చేయి, నన్ను చంపే అని చెప్పేసి భీష్ముడు dharmaraju తో చెప్తాడు. ఈ మాట వెంటనే dharmaraju, అదిగో చూడు తాత కూడా సిద్ధంగా ఉన్నాడు, దుష్టజిమ్మ పద వెళ్ళు, మనం ఈరోజు తాత మీద తిరగబడదామని చెప్తారు. వీళ్ళందరినీ కూడగట్టుకొని విరాటరాజు, కైకేయులు వీళ్ళందరూ కలిపి దుష్టద్యుమ్నుడు అందరూ కలిపి భీముడి మీద ఒక్కసారిగా వచ్చేస్తారు. భీష్ముడి మీద వీళ్ళందరూ ఒక్కసారిగా వచ్చేస్తారు. ఎవరు? విరాటరాజులు, కైకేయులు, భీమార్జునులు, నకుల సహదేవులు, dharmaraju, దుష్టద్యుమ్నుడు, సాచికి ఇంతమంది వచ్చేసి అటు పడుతుంటారన్నమాట. అది చూసి మన duryodhana కి కంగారు పుట్టేస్తుంది. అయ్యయ్యో తాతకేమో అయిపోతుంది ఏమో అయిపోతుంది అని చెప్పేసి వెంటనే దుశ్శాసను పిలిచి, మనకేమైతే అదైంది దుశ్శాసన, ఈ రోజు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ తాతను కాపాడుకోవాలి అని చెప్పేస్తాడు. అశ్వత్థామ సాచికితో, దుష్టకేతు పొరువుడితో యుద్ధం వీళ్ళు మళ్ళీ వచ్చేసి మధ్యలోకి కౌరవ సైన్యం వస్తుంది, పాండవ సైన్యం వస్తుంది. భీముని వెనక్కి నట్టి కౌరవులందరూ ముందుకు వచ్చేస్తారు. కౌరవులతో వీళ్ళకు యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇదంతా ఇలా ఇలా యుద్ధం జరుగుతున్నప్పుడు అసలు ఇక్కడ మళ్ళీ దుశ్శాసనుడు arjuna ని చాలాసేపు అడ్డుకుంటాడు. చాలాసేపు ఎటు పోనీయడు, arjuna ని ఎటు పోనీయకుండా తనతో యుద్ధం చేసేలా చూస్తాడు. దుశ్శాసనుడు ఓ సమయంలో ఓడిపోతున్నాడు అనడంతో భగదత్తుడు అక్కడ వస్తాడు. భగదత్తుడు దుశ్శాసనుడు కలిపి arjuna తో యుద్ధం చేస్తారు. సో మొత్తానికి arjuna ఆ తొవ్వ అంతా తప్పిస్తూ ఉంటాడు, అంటే మధ్యలో ఎవరిని లేకుండా చేస్తూ ఉంటాడు. శిఖండిని భీష్ముని మధ్యలోకి తీసుకొస్తాడు. తీసుకొచ్చి వెంటనే మళ్ళీ శిఖండితో ఇలా అంటాడు, బాణాల వేగం పెంచు శిఖండి, బాణాల వేగం పెంచు, నువ్వు బాణం వెయ్యి, ఈరోజు ఎలా అయినా సరే తాతగారు చనిపోవాల్సిందే, నువ్వు బాణం వేగాన్ని పెంచి వెయ్యి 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 చంపేసే చంపేసే అని గట్టి గట్టిగా అరుస్తుంటాడు arjuna. శిఖండి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు, కానీ ఎట్టి పరిస్థితుల్లో శిఖండితో ఏమీ కాదు. చెప్పాను కదా, అదేదో చిన్న పిల్లలు గుచ్చుకున్నట్టుగా ఇలా ఇలా తీసి పారేస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా అనుకుంటాడు. మళ్ళీ మళ్ళీ ఇంతలో మళ్ళీ శిఖండి వచ్చి మళ్ళీ దుశ్శాసనుడు మళ్ళీ దుశ్శాసనుడు వచ్చి శిఖండిని మళ్ళీ పక్కకు తీసుకెళ్తుంటాడు. దుశ్శాసనుడు పొద్దుటి నుంచి సాయంత్రం వరకు దగ్గర 4 సార్లు వస్తాడు అర్జునుడితో యుద్ధం చేయడానికి. ప్రతిసారి శరీరం మొత్తం తూట్లు పడిపోతుంది. అయినా కూడా తాతగారిని రక్షించుకోవడానికి చివరి వరకు 10వ రోజు ప్రయత్నం చేసిన వాడు దుశ్శాసనుడు. సో అలా చేస్తూ ఉంటాడు. మళ్ళీ వెళ్తాడు. ఈసారి కృపుడు, శల్యుడు, వివిశాంతి, వికర్ణుడు వీళ్ళందరినీ వెంట పెట్టుకుని దుశ్శాసనుడు వస్తారు. ఇటు భీమార్జునులు వస్తారు. వీళ్ళు రెచ్చిపోతారు. అర్జునుడు శిఖండిని బాణాలతో ముంచెత్తు, నువ్వు ఇంకెంతసేపు ఏం చేస్తున్నావు అంటాడు. కృష్ణుడు మళ్ళీ ఒక్కసారిగా నవ్వేసి ఇది ఇలా జరుగుతూనే ఉంటుంది యుద్ధం. కృష్ణుడు ఇంకా ఇంకా అర్జునుడు ఏం చేస్తాడో చూద్దాం, ఎంతసేపు ఉన్నట్టుగా చూద్దాం అంటాడు. ఇంతలో శాంతనికుడు ఉన్నాడు కదా, మన విరాటరాజు యొక్క తమ్ముడు శాంతనికుడు, ఇది అయ్యేలా లేదు అని చెప్పేసి భీష్ముడితో యుద్ధం చేయడానికి వస్తాడు. భీష్ముడికి శాంతనికుడికి మధ్య యుద్ధం చాలాసేపు జరుగుతుంది. కానీ కొద్దిసేపు యుద్ధం జరిగిన తర్వాత భీష్ముడు శాంతనికుడు తల ఎగరగొట్టేస్తాడు. ఒక్కసారి శాంతనికుడు చనిపోయిన తర్వాత కృష్ణుడికి ఎక్కడ లేని కోపం వస్తుంది. వచ్చేసి అర్జునుడితో అంటాడు, ఎంతసేపు ఇంకా నువ్వు ఎంతమందిని బలికొంటావు, ఎంతమందిని చంపుతావు, వీళ్ళందరూ చనిపోతుంటే నీకు కనిపించట్లేదా? నేను ముందే చెప్పాను శిఖండి వల్ల అయ్యేదేమీ లేదు, భీష్ముడు చావు కోసం పుట్టింది శిఖండి కాదు నువ్వు, కాబట్టి నీ బాణాలతో మాత్రమే భీష్ముడు చనిపోతాడు. ఇంకా చేసేది ఇంకా నువ్వు మీనమేషాలు లెక్క పెడుతూ కూర్చోకు, ముందు శిఖండిని పెట్టుకో, వెనక నువ్వుండు, బాణం వెయ్యి అని చెప్తాడు. ఇక కృష్ణుడు అట్లా అన్న తర్వాత అర్జునుడు ఏం చేస్తాడు, శిఖండి వెనక నుంచి ఎక్కడైతే శిఖండి ధనస్సు ఉందో శిఖండి ధనస్సును తన ధనస్సును ఒకటిగా చేసి, అంటే వెనక ఇదంతా ఏం వచ్చి అంటే వెనక శిఖండి వెనక దాక్కొని నెక్కొని మనకు సినిమాలో చూపించినట్టు ఏం ఉండదు. ముందు శిఖండి రథం ఉంటుంది, వెనక అర్జునుడు ఉంటాడు. కానీ ఏదైతే ధనస్సు ఉందో తన విద్య ద్వారా ఆ ధనస్సుకి, శిఖండి ధనస్సుకు తన ధనస్సు ఆనించి శిఖండి వేస్తున్నట్టుగానే బాణం వస్తుంటది. కానీ ఆ బాణం నిజానికి వచ్చేసేది అర్జునుడి నుంచి. అర్జునుడు అనేక రకమైన యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు కాబట్టి ఇది కూడా అలాంటి ఒక విద్య. అది వచ్చి పటా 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 మనకు భీష్ముడికి తగులుతుంటది. భీష్ముడికి తగులుతుండగానే వెంటనే భీష్ముడు కనిపెట్టేస్తాడు, ఇది శిఖండి బాణం కాదు, ఇది ఖచ్చితంగా అర్జునుడి బాణమే, అర్జునుడే నా మీద వేస్తున్నాడు అని చెప్పేసి పక్కనే ఉన్నటువంటి దుశ్శాసనుడితో ఇలా అంటాడు, దుశ్శాసన, ఈ బాణం మాత్రం శిఖండివి కావు, ఇదిగో చూడు నన్ను ఎలా ఈ బాణాలు ఇబ్బంది పెడుతున్నాయో, యమదూతల్లాగా నా ప్రాణాలు పీల్చుకు తింటున్నాయి, ఇవి బ్రహ్మదండాల్లా ఉన్నాయి, నా గర్భంలోకి అంటే ఎండ్రపీత గర్భంలోకి బాణం చొచ్చుకొస్తే ఎలా ఉంటుందో అంత దారుణంగా ఇవి నా మీదకి చొచ్చుకొస్తున్నాయి, వీటిని నేను తట్టుకోలేకపోతున్నాను అంటాడు. అంటే ఇదంతా జరగడానికంటే ముందే భీష్ముడు ఈ యుద్ధానికి సిద్ధపడిపోయి ఆలోచి dharmaraju కు చెప్పానని చెప్పాను కదా. అప్పుడు భీష్ముడు మనసులో అనుకునేటువంటి మాట ఏంటంటే, ఇది నేనేంటి, నన్నేంటి పాండవులు ఓడించడం ఏంటి, ఇది జరగని మాట, కానీ అటువైపు కృష్ణుడున్నాడు, కృష్ణుడున్నాడు కాబట్టి ఇది జరుగుతుంది అని చెప్పేసి తనలో తాను ఏమనుకుంటాడంటే, ఇంకా నేను యుద్ధం చేయాలా, ఎంతమంది నన్ను చంపుతాను, ఏం చంపుతాను, నేను యుద్ధం చేయకుండా ఉంటానని ఫస్ట్ ఆయుధాలు పక్కన పెడతాడు. కానీ మళ్ళీ అనుకుంటాడు, లేదు లేదు యుద్ధరంగంలో ఉండే ఆయుధాన్ని పక్కన పెట్టడం తప్పు కాబట్టి నిర్లిప్తంగా యుద్ధం చేస్తుంటాడు. ఇక్కడ భీష్ముడు ఈ రోజుకి సంబంధించి చాలా నిర్లిప్తంగా నేను యుద్ధం చేయాలా, ఇంకెంతసేపు నన్ను చంపండిరా బాబు, ఇంకెంతసేపు నేను ఉండాలన్నట్టుగా భీష్ముడు యుద్ధం చేస్తుంటాడు.
Arjuna డు మాత్రం రెచ్చిపోయి యుద్ధం చేస్తుంటాడు. సో ఇలా ఓవైపు శిఖండి బాణాలు వేస్తుంటాడు, వెనక నుంచి Arjuna డి బాణాలు. నిజానికి భీష్ముడిని చంపుతున్నటువంటి బాణాలు శిఖండివి కావు, అవి Arjuna డివి. దీంతో మిగిలిన పాండవ సైన్యాన్ని దుష్టజుముడు వీళ్ళందరూ ఏం చెప్తారంటే, రండి రండి అందరం కలిసి ఒక్కసారిగా భీష్ముడి మీద పోరాడదాం అనేసరికి అందరు ఇంకా అంటే రోజు 10,000 మందిని చంపాడు కదా భీష్ముడు, మరి ఎంత కోపంగా ఉంటారు ఒక్కొక్కరు భీష్ముడి మీద. అన్ని సైన్యాలు అన్నీ కూడా వచ్చేసి మొత్తం ఇటు పాండవ సైన్యంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ వచ్చేసి ఇట్లా చుట్టూ చేరి భీష్ముడి మీద బాణాలు వేస్తుంటే అంట ఒక వేలు పెట్టడానికి కూడా భీష్ముడి శరీరంలో చోటు మిగలదు. అలా భీష్ముడి శరీరం మొత్తము బాణాలతో నిండిపోతుంది అనమాట. అయినా కూడా ఆయన అలాగే నిల్చుండిపోతాడు భీష్ముడు. ఇంతలో సూర్యాస్తమయం అవుతుంది. సూర్యాస్తమయమైనాక సూర్యుడు ఎలా అయితే వెళ్ళిపోతున్నాడో అలాగే భీష్ముడు కూడా ఆ బాణాలతో కింద పడతాడు. పడ్డప్పుడు అంట ఆయన శరీరం ఎక్కడా కూడా నేలను తాకదు, శరీరం మొత్తం బాణాలే ఉంటాయి కాబట్టి అదే అంపశయ్యగా అదే బాణశయ్యగా ఆయన అలా విధంగా కింద పడిపోతాడు. కింద పడిపోగానే ఆయన అలా తూర్పు దిక్కుకు తలపెట్టి అలా కింద పడిపోతుంటాడు. భీష్ముడు అలా పడిపోతున్నప్పుడంట భూదేవి గజగజలాడిపోతుంది. అసలు దేవతలు సైతం అనుకుంటారంట, ఆ దేవతలు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటారంట, ఇంతటి పుణ్యపురుషుడు ఏంటి దక్షిణయాన కాలంలో పోవడం ఏంటి అని చెప్పేసి. ఇంతలో గంగాదేవి కొంతమంది ఋషుల్ని హంసల రూపంలో పంపిస్తుంది. bheeshma, ఇది దక్షిణయాన కాలం, ఈ సమయంలో నీ ప్రాణాలను విడవద్దు అని చెప్పేసి. దాంతో భీష్ముడు అంటాడు, నాకు స్వచ్ఛంద మరణం ఉంది, నేను దక్షిణయాన కాలంలో మరణించదలుచుకోలేదు, కాబట్టి నాకు ఒక అంపశయ్యను నిర్మించి నా చుట్టూ ప్రహారీ నిర్మించండి, నాకు రక్షణ కల్పించండి. ఒక్కసారి దక్షిణయాన కాలం వెళ్ళిపోయిన తర్వాత నేను నా ప్రాణాన్ని వదులుతాను, ఎందుకంటే ఆయనకు స్వచ్ఛంద మరణం ఉంది కాబట్టి. సో అలా అనేసి అదే అంపశయ్యని ఇస్తాడు. ఇంతలో మరి తలగడ శరీరానికి మొత్తం ఉంటుంది, తలకు మాత్రం ఏముండదు కదా, అలా తల వెనక్కి వాలిపోతుంటుంది అనమాట. duryodhana తమ్ముళ్ళందరూ వెళ్ళి ఒక మంచి మెత్తటి తలగడ తీసుకురావాలని చెప్పేసి అటు ఇటు పరుగులు పెడుతుంటాడు. భీష్ముడు మాత్రం ఒక్కసారిగా Arjuna ని పిలిచి, arjuna, నాకు నా తల మాత్రం కింద పడిపోతుందయ్యా, నా తలకు తగ్గటువంటి ఏదైనా మంచి తలగడను ఒకదాన్ని నువ్వు ఏర్పాటు చెయ్యి అని చెప్తాడు. దాంతో తను బాణాలతోటి తలగడను ఏర్పాటు చేస్తాడు. అది చూసి భీష్ముడు నవ్వి, శభాష్, నా శయనకు తగ్గట్టుగా తలగడను ఏర్పాటు చేసావని చెప్తాడు. అందరూ చేరి చుట్టూ చేరి విపరీతంగా ఏడుస్తుంటారు. భీష్ముడు మాత్రం చక్కగా నవ్వుతూ, సూర్యుడు ఉత్తరాయణం దాకా నేను ఇక్కడే ఉంటాను, మీరు నా గురించి ఎవరు కంగారు పడకండి, దట్టమైన ఒక ప్రాకారాన్ని నిర్మించి మీరు మీ మీ పనులు చూసుకోండి అని చెప్తారు. దీంతో పాండవులు కౌరవులు ఆయన కాళ్లకు మొక్కేసి అక్కడే చుట్టూ చేరి ఉంటారు. ఇంతలో శల్య చికిత్స చేసే వాళ్ళు కొంతమంది వైద్యులు వచ్చి, లేదు bheeshma, మేము రక్షించగలుగుతాము, మేము మీకు వైద్యం చేస్తామంటే భీష్ముడు అంటాడు, లేదు లేదు, నాకు ఎలాంటి వైద్యము చేయకండి, నేను నన్ను నేను రక్షించుకోగలుగుతాను అంటారు. ఆ తర్వాత కొంత భగవంతునికి సంబంధించినటువంటి కీర్తనలు అవి ఇవి అక్కడ పాడుతుంటారు. ఇంతలో విపరీతమైనటువంటి దాహం భీష్ముడికి వేసి దాహం దాహం అని గట్టిగా అంటుంటాడు. ఆ సమయంలో ఏం చేస్తారంటే ఈ duryodhana తమ్ముళ్ళందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి రకరకాల పానీయాలు అక్కడి నుంచి తీసుకొస్తారు. అప్పుడు వెంటనే మళ్ళీ భీష్ముడు arjuna ఎక్కడ, arjuna ఎక్కడ అనగానే arjuna ని దగ్గరికి పిలిచడంతో arjuna తన గాండీవాన్ని arjuna నేను ఇవి తాగలేను, నాకు గంగాజలమే కావాలి, ఆ గంగాజలాన్ని నువ్వు మాత్రమే రప్పించగలవు అన్నప్పుడు ఆ పార్జన్య మంత్రాన్ని చేసి తన గాండీవాన్ని పెట్టడంతో పాతాళంలో ఉన్నటువంటి పాతాళ గంగ పైకొచ్చి భీష్ముడి యొక్క దాహాన్ని తీరుస్తుంది. సో ఇదంతా జరుగుతున్నప్పుడు duryodhana దగ్గరికి పిలుచుకుని భీష్ముడు ఇలా అంటాడు, duryodhana అయ్యిందేదో అయ్యింది, చూసావు కదా పాండవులను ఎదిరించేటువంటి శక్తి ఎవరికీ లేదు, ఇప్పటికైనా నీ అర్ధ రాజ్యాన్ని నువ్వు ఉంచుకో, వాళ్ళకి రావాల్సినటువంటి రాజ్యాన్ని వాళ్ళకి ఇవ్వు, నువ్వు వాళ్ళు సంతోషంగా ఉండండి నాయన అని చెప్తాడు. దానికి అసలు duryodhana నాకేమీ పట్టదు అన్నట్టుగా అలాగే అంటే ఏడుస్తూ విపరీతంగా ఏడుస్తూ ఉంటాడు duryodhana, ఏడుస్తూ అలాగే నిల్చుంటారు. దీంతో అందరూ కూడా ఆయనతో మాట్లాడాల్సినటువంటి మాటలన్నీ మాట్లాడేసి ఇటు పాండవులు వాళ్ళ శిబిరానికి, కౌరవులు వాళ్ళ శిబిరానికి వెళ్తారు. రాత్రి అవుతుంది. రాత్రి సమయంలో కర్ణుడు ఒక్కడే ఒంటరిగా భీష్ముడి శిబిరానికి వస్తాడు. భీష్ముడి శిబిరానికి రాగానే కర్ణుడిని చూడగానే భీష్ముడు తన దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైతే కాపలాకు ఉన్నారో కదా వాళ్ళందరినీ పంపించేస్తాడు. భీష్ముడికి ఎదురుగా వచ్చి కర్ణుడు ఇలా అంటాడు, నీ కోపమే తప్ప ప్రేమ ఎరగని రాధాపుత్రుణ్ణి వచ్చాను, ఇప్పుడైనా సరే నాతో నాలుగు మంచి మాటలు మాట్లాడతావని వచ్చాను అని చెప్పేసి ఆయన పాదాలు మొక్కుతాడనమాట. అప్పుడు భీష్ముడు దగ్గరికి ఇలా చేయితో రమ్మని చెప్పేసి గట్టిగా లాక్కొని ఆయన కర్ణుడి నుదుటి మీద ముద్దు పెట్టి, కర్ణ నేను నీకు ఇచ్చింది శిక్షణ మాత్రమేనయ్యా, నీ బలాన్ని చూసుకొని duryodhana పాండవుల మీదకి పోతున్నాడని నిన్ను నేను కోపించుకున్నానే తప్ప నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. అయినా కర్ణ నువ్వు రాధేయుడు అంటున్నావేంటి, నువ్వు రాధాపుత్రుడివి కాదయ్యా, నువ్వు కుంతిపుత్రుడివి. ఈ విషయం నాకు తెలియదనుకున్నావా? ఈ విషయాన్ని నాకు వ్యాస మహర్షి ఎప్పుడో చెప్పాడు, వ్యాసుడి ద్వారా ఈ విషయాన్ని నేను తెలుసుకున్నాను, నువ్వు కుంతిపుత్రుడివి, నాకు ఈ విషయం తెలుసు. అయినా నిన్ను చూస్తే తెలియదా అయ్యా నువ్వు దైవపుత్రుడు అన్న విషయాన్ని? నీ శక్తియుక్తుల్ని నేను ఎప్పుడూ తక్కువ చేసుకోలేదు, నాకు తెలుసు నువ్వు ఎంతటి శక్తివంతుడివో. కాకపోతే నిన్ను చూసుకొని duryodhana తప్పుడు మార్గంలో వెళ్తున్నాడు కాబట్టి నిన్ను నేను దండించాను, నిన్ను ఒక గురువుగా, ఒక తాతగా, తండ్రిగా నిన్ను నిన్ను దండించానంటే నీకు శిక్షణ ఇచ్చానే తప్ప నీ మీద నాకు ఎప్పుడూ కోపం లేదయ్యా, నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నువ్వంటే నాకు ఎక్కడ లేని ప్రేమ కర్ణ అని చెప్పేసి గట్టిగా కౌగిలించుకుంటాడు. అలాగే అంపశయ్య మీద ఉండి కర్ణుడు అలా పడగానే కౌగిలించుకోగానే కర్ణుని దగ్గరికి పిలుచుకొని, జరిగింది ఏదో జరిగింది కర్ణ, ఇప్పటికైనా సరే నువ్వు పాండవుల వైపు వెళ్ళిపో, నువ్వు పాండవులతో కలిసి సంతోషంగా ఉండు, ఇప్పటి వరకు నువ్వు పడ్డావు, ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో నిందలు పడ్డావు, ఇంకా ఇవన్నీ వదిలేసి చక్కగా వెళ్ళు, పాండవుల వైపు వెళ్ళు, నేను మాట్లాడతాను పాండవులతో, నువ్వు నీ తమ్ముళ్ళతో కలిసి సంతోషంగా ఉండవయ్యా అని చెప్తాడు. దానికి కర్ణుడు ఒకే మాట చెప్తాడు, అది ఎలా కుదురుతుంది, నన్ను చూసుకుని duryodhana మహారాజు ఇంత యుద్ధం చేశాడు, ఆయన ఉప్పు తిని పెరిగినటువంటి శరీరము, నేను ఎలా ఆయనకు ద్రోహం చేస్తాను, నాకు నేను ఎలా ఆయనకు ద్రోహం చేస్తాను అంటాడు. అప్పుడు మళ్ళీ భీష్ముడు ఒక మాట అంటాడు, నువ్వు పాండవులను గెలుస్తాననుకుంటున్నావేమో, అటువైపు ఉన్నది కృష్ణుడు, ఇక్కడ ఇది శక్తియుక్తులకు సంబంధించిన విషయం కాదు, ధర్మాధర్మాలకు సంబంధించిన విషయము, అటువైపు కృష్ణుడు ఉండగా నువ్వు పాండవుల్ని గెలవలేవు అంటాడు. దానికి కర్ణుడు కూడా ఒక చిన్న నవ్వు నవ్వి, తెలుసు నాకు నేను పాండవుల్ని గెలవలేనని, కానీ నా శక్తి ఏంటో నేను చూపించగలుగుతాను, పాండవులను ముప్పు తిప్పలు మాత్రం నేను పెట్టగలుగుతాను అంటాడు. అనేసి, తాత నాకు ఒక్కసారి నేను చివరిగా యుద్ధానికి వెళ్తాను, ఇప్పటి వరకు నేను ఎప్పుడు యుద్ధానికి వెళ్తానన్నా కూడా నువ్వు నన్ను వద్దన్నావు, వారించావు, ఒక్కసారి నాకు మనస్ఫూర్తిగా ఆజ్ఞనివ్వయ్యా, నేను యుద్ధానికి వెళ్తాను, నేనేంటో నిరూపించుకుంటాను, ఆ మేలైతే నాకు చేసి పెట్టు, నన్ను ఆశీర్వదించు అంటాడు. అప్పుడు కర్ణుడి చేయి మీద భీష్ముడు తలపెట్టి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను కర్ణ, వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు యుద్ధం చెయ్యి, గెలుపోటములు అనేవి దైవాధీనం, అది ఏం జరిగితే అది జరుగుతుంది అని చెప్పేస్తాడు. కానీ కర్ణుడికి భీష్ముడికి మధ్య జరిగినటువంటి సంఘటన చదువుతుంటే కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అయ్యో బాబోయ్, ఎంత బాధని అంటే కర్ణుడిని ప్రతిసారి ఎత్తిపొడుస్తుంటాడు భీష్ముడు, తిడుతుంటాడు, చివాట్లు పెడుతుంటాడు. కానీ ఎప్పుడో తెలుసు తన మనవడని తెలిసిన తర్వాత కూడా దూరం పెట్టాడంటే మనసులో ఎంత ఆవేదన పడి ఉంటాడో. ఇటు కర్ణుడు కూడా ఈ విషయాలు ఎవ్వరికీ చెప్పకుండా తనలో తానే ఎంత నలిగిపోతాడనేది. సో దీంతో మనకు భీష్మ పర్వం పూర్తయిపోయింది. ఇక వచ్చేది ద్రోణ పర్వం. ఆ ద్రోణ పర్వంలో ఏం జరిగింది ఏంటి అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను mahabharatham ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, mahabharatham ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.